తమ్ముడు సంతోష్ రెడ్డి పైన మొన్న ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ గుండాలు దాడి చేయడంలో ఆయన కాలు ఫ్రాక్చర్ కావడం జరిగింది. తమ్ముడిని పరామర్శించడం కోసం మరి నేను, సునీతా లక్ష్మారెడ్డి గారు మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ఆ తమ్ముడిని పరామర్శించాం. కాంగ్రెస్ ప్రభుత్వంలో పేరుకు ప్రజాపాలన, కానీ ఈరోజు ప్రజాస్వామ్యం కూనీ అయిపోయింది. వరద బాధితులకు సహాయం చేయడానికి వెళితే, వరద బాధితుల్ని పరామర్శించడానికి వెళితే కాంగ్రెస్ గుండాలు దాడి చేసి ఇవాళ ఫ్రాక్చర్ చేయడం జరిగింది. ఆయన కాలు ఫ్రాక్చర్ అయింది. గమ్మత్ ఏంటంటే ఉల్టా మళ్ళీ మా మీదనే కేసులు పెట్టారు. దాడి చేసిన వాళ్ళని వదిలిపెట్టి మా మీదనే కేసులు పెట్టారు. అంటే ఇది ప్రజాపాలన కాదు, ఇది ప్రజలకు న్యాయం ధర్మం లేదు. ఇవాళ కేవలం పోలీస్ రాజ్యాన్ని నడిపిస్తూ ప్రతిపక్షాలను అణచివేస్తూ ప్రజాస్వామ్యాన్ని పట్టపగలు ఖూనీ చేస్తూ ప్రతిపక్షాల గొంతు నొక్కే విధంగా ప్రతిపక్షాల మీద ఉల్టా కేసులు పెట్టే విధంగా ఇలా కాంగ్రెస్ పాలన జరుగుతూ ఉంది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వరద బాధితులకు సహాయం చేయడానికి వారిని పరామర్శించడానికి వెళ్లిన బీఆర్ఎస్ నాయకుల పైన దాడి చేయడం, పైగా మళ్ళీ బీఆర్ఎస్ నాయకుల మీద కేసు పెట్టినటువంటి ఈ ప్రభుత్వ నైజాన్ని ఇవాళ ఖమ్మం జిల్లా ప్రజలు గమనించారు, రాష్ట్ర ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ఇవి చెల్లవు. ఇవి మీరు అధికారం ఉందని మీరు చేస్తుండొచ్చు, కానీ దానికి తగిన ప్రతిఫలం మీరు అనుభవించక తప్పదు. సరి అయిన సమయంలో ప్రజలు మీ గుణపాఠం కూడా చెప్తారు.
పటాన్చెరు బీఆర్ఎస్కి ఇన్ఛార్జ్ ఏమన్నా?
ఎమ్మెల్యే, సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు రావడం జరిగింది. అతను దేని గురించి వచ్చిండు కొత్తపల్లికి? వాళ్ళ కార్యకర్తకు ఖమ్మంలో దెబ్బ తగిలింది, పరామర్శించడానికి వచ్చిండు. మరి ఎవరమైనా కానీ మానవతా దృక్పథంతో పరామర్శిస్తారు, welcome. మరి అంతేకాకుండా ఆయన వచ్చిన సందర్భంలో మరి కాంగ్రెస్ గుండాలనే పదాన్ని వాడిండు ఆయన. అది చాలా తప్పని చెప్పి మేము తీవ్రంగా ఖండిస్తాం.
ఏదో జరిగిన విషయాన్ని తీసుకొని వచ్చి మా మండలంలో ఇక్కడ వచ్చి దాని గురించి పెద్దగా దీన్ని పెద్దగా చేసుకుంటూ పోవడం మంచితనం కాదని మేమందరం మండల వ్యాప్తంగా ఇంకా అందరికి మేము ముఖ్యులం కూర్చొని మీకు చిన్నగా ఇలాంటి విషయాలు పబ్లిక్లకు మంచి తీసుకురండి, కానీ ఇలాంటి తీసుకురావడం మంచిది కాదు. ఇంకోసారి ఇలాంటివి జరిగితే మేము ఊరుకునే వ్యక్తులం కాదు ఇక్కడ ఉండి అని ఘాటుగా హెచ్చరిస్తున్నాం.
ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే అయినటువంటి హరీష్ రావు గారు నిన్న కొత్తపల్లిలో వాళ్ళ కార్యకర్తకు దెబ్బ తగిలింది, ఖమ్మంలో దెబ్బ తగిలిందని వచ్చి పరామర్శించడానికి వచ్చిండు హరీష్ రావు గారు. వచ్చినోడు పరామర్శించుకోవాలి, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కాంగ్రెస్ గూండాలు, లంగలు, దొంగలు ఏదైతే హరీష్ రావు గారు అన్నారో అది కాంగ్రెస్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. నిజంగా హరీష్ రావుకి ఏమైనా సిగ్గు శరం ఉంటే నీ కారు మీ వల్ల టీఆర్ఎస్ కారు ఎక్కితేనే కాలు ఎదిగిందిరా సన్నాసి. నేను హరీష్ రావుకి హెచ్చరిస్తున్నా, నిజంగా మీరు మమ్మల్ని గుండాలు లంగలు దొంగలు అనే దానికంటే నిజంగా ఆ రోజు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంతమందికి మోసం చేసిన గుండాలు లంగలు దొంగలు మీరు, దళితులకు ముఖ్యమంత్రి ఇస్తా అని చెప్పి మోసం చేసిన లంగలు దొంగలు మీరు, ఎంతమందికి మోసం చేసినటువంటి మీరు ఈడికొచ్చి కొత్తపల్లికి వచ్చి గూండాలు లంగలు అని మాట్లాడితే ఎవడు భయపడటోళ్ళు లేడు. హరీష్ రావు ఈడా నీ బద్దలు భాషింగం చేస్తాము, జాగ్రత్త, నువ్వేదో పెద్ద తీస్మార్కను అనుకుంటున్నావు. మర్యాదతో చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఇంకా మేము అదుపులో ఎందుకున్నామంటే మా నాయకుడు గౌరవ రేవంత్ రెడ్డి గారు, మా దామోదర రాజనరసింహ గారు, మా ఇన్ఛార్జ్ అయినటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ గారు కూడా కొద్దిగా అదుపులో ఉండమని చెప్పిండ్రు. అందుకే మేము అదుపులో ఉంటున్నాం తప్ప నువ్వు ఆగమాగం వస్తే ఈడ భయపెట్టోడు జనకెటోడు ఎవరు లేడీడా. నీ మూతబారు ఉంటే సిద్దిపేటలో మూతబారు చూసుకో.